అసెంబ్లీ ఎన్నికల బహిరంగ సభలలో మాత్రమే కనిపించే కేసీఆర్ గజ్వేల్ నియోజకవర్గంలో ఏ రోజు కూడా తిరిగి ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేవారు కాదని బీజేపీ నియోజకవర్గం కో కన్వీనర్ బండారు మహేష్ అన్నారు. siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో బీజేపీ నాయకులు గజ్వేల్ mlakcr కనబడడం లేదని వాల్ పోస్టర్స్ వేసి పట్టణ ప్రజలకు కరపత్రాలు అందజేశారు. గజ్వేల్ ప్రజలు ఇక్కడ కేసీఆర్ ఎక్కడా నినాదాలతో స్థానిక మున్సిపల్ కార్యాలయం ఇందిరా పార్క్ చౌరస్తా బస్టాప్ దగ్గర అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో కేసీఆర్ కనబడడం లేదని దరఖాస్తు ఇచ్చారు.
అంటే నవంబర్ 28 తారీఖు నాడు ఎలక్షన్ల సమయంలో గజ్వేల్ నియోజకవర్గానికి ఎన్నికల ప్రచారానికి వచ్చి ఒక బహిరంగ సభ పెట్టి బహిరంగ సభలో మాట్లాడిపోయినప్పటి నుండి ఇంతవరకు కూడా ఈ రోజు వరకు కూడా మళ్ళీ మా గజ్వేలకు కల్పించినటువంటి పరిస్థితి లేదు. మరి కేసీఆర్ గారు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో మాకైతే తెలియనటువంటి పరిస్థితి. సారు కారు 16 అని చెప్పేసి ఇలా మా కేసీఆర్ గారు ఎక్కడికి పరారైండో అని చెప్పేసి మాకు తెలియడం లేదు. అదేవిధంగా ముఖ్యమంత్రి పదవి పోగానే బాత్రూంలో కాలు జారి కాలు విరిగిందని చెప్పేసి మేము టీవీలలో చూడడం జరిగింది. మరి ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పేసి మాకు తెలియనటువంటి పరిస్థితి. కావున కేసీఆర్ గారు ఎక్కడున్నారో తెలవాలని చెప్పేసి ఆయన ఎక్కడున్న గజ్వేల్కి రావాలని చెప్పేసి ఈరోజు మేము గజ్వేల్లో భారతీయ జనతా పార్టీ గజ్వేల్ పక్షాన ఈరోజు గజ్వేల్లో ఇలా గోడలపైన పత్రికలు వేసి కరపత్రాలు కొట్టించి ఇలా గజ్వేల్ పట్టణంలో పంచడం జరిగింది. నేను ఒక సూచన చేయదలుచుకున్నా, కేసీఆర్ గారు ఎక్కడున్నా కూడా ఎక్కడున్నా మీరు ఒకవేళ టీవీ చూసినట్టయితే ఒక సూచన చేయదలుచుకున్నా, ఇలా కేసీఆర్ గారు గజ్వేల్ను అభివృద్ధి చేసిన అని చెప్పేసి ఇలా 4 భవనాలు కట్టినా 4 రోడ్లు నిర్మాణం చేసినా గజ్వేల్ మొత్తం అభివృద్ధి జరిగింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు, మీరు కట్టించినటువంటి ఏదైతే గజ్వేల్లో ఉన్నటువంటి 100 పడకల ఆసుపత్రి ఏదైతే ఉందో అక్కడ కేవలం ఆసుపత్రి మాత్రమే కనిపిస్తుంది, దాంట్లో డాక్టర్లు కనిపించరు, దాంట్లో సూదులు ఉండవు, దాంట్లో టాబ్లెట్లు ఉండవు, దాంట్లో స్కానింగ్ సెంటర్లు ఉండవు. అదేవిధంగా కేసీఆర్ కట్టించినటువంటి ఏదైతే బస్ స్టాండ్ ఉందో బస్ స్టాండ్ మాత్రమే కనిపిస్తుంది తప్ప ఆ బస్ స్టాండ్లో బస్సులకు స్టాండు లేదు, ప్రజలు అక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు.